భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటన. అశ్వరావుపేట మండలంలో కేశప్పగూడెం మద్దికొండ మధ్య ఉన్న హై లెవెల్ బ్రిడ్జి సుమారు అంచనా విలువ మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల శంకుస్థాపనకు రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణం సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురామిరెడ్డి, రాష్ట్ర irrigation development corporation chairman Muvva Vijayababu, Aswaraopeta M L A Jare Adinarayana, Bhadradri Kothagudem జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జిల్లా అధికారులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ బండిగా క్లియర్. వీళ్ళందరూ కొంచెం ఇటు జరపాలి.
ఏ ఏ నీళ్ళు వస్తుంది?
ఈ చెరువులు నీళ్ళు వచ్చి మాకు కలుషితమయ్యి మా పిల్లలకి గజ్జలు తామరలు వస్తున్నాయి.
ఏంటది?
ఎంకమ్మ చెరువు, ఎంకమ్మ చెరువు చేపల చెరువుల వల్ల మాకు కలుషితం జరుగుతుందయ్యా. జరిగి ఒకసారి జరిగి ఇప్పుడు మాకు కొంచెం అది చేయండి. నీళ్ళ వల్ల పిల్లలకి గజ్జి తామర మాకు అందరు పెద్దోళ్ళకి అసలు బాగుంటుంది.
వచ్చే ఆర్డబ్ల్యూఎస్ రాలేదా?
ఆ నీళ్ళల్లో మరి ఈ నీళ్ళు కలవకూడదు అయ్యారు.
ఏం చూసుకున్నావు? ఆ ప్రోగ్రామ్కి అధికారులు అందరు రారా? What are you thinking mister? ఏమి
మీ దగ్గరకు వచ్చే మేము అయ్యగారి దగ్గరకు వచ్చాక మాట్లాడతారు.
ఈ మంచి ఈ మంచినీళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి, నోట్ చేసుకో. నీ దగ్గర పుస్తకం ఏమి ఉండదు.
సార్ సార్
మంచినీళ్ళు మంచినీళ్ళు అనేది ఇవాళ ఏం వారం వినపడుతుందా? కరెక్ట్గా వారం రోజుల్లో మంచినీళ్ళు ఈ గ్రామానికి పోవాలి చూడు. మంచినీళ్ళు వాళ్ళకి రాకపోతే మట్టుకు మంచిగా ఉండదు. వాడెవడో డిపార్ట్మెంట్ వాళ్ళు రమ్మని ఇప్పుడు నాకు నాకు ప్రోగ్రాంలో అన్నిటి కావమ్మా.
ఫోన్ కలవట్లేదు, ట్రై చేశాను
నీళ్ళు రావట్లేదు అన్నారు వీళ్ళకి.
కానీ సిగ్నల్ లేదు.
ఈ ఈ వాగొడ్డుగూడెం వీళ్ళు చెప్పేది.
కాదమ్మా, మీకు వాగుడు కూడా బోర్ ఇచ్చాను కదా.
మీ కాడ బోర్ కూడా వేయట్లేదా? లేదురా? రైట్, చేపిస్తుండమ్మా. అది ఒకసారి మళ్ళీ చూసుకో. కలపరా.
ఎదరిని ఎత్తే మాకు ఏం కలగలేదు. భూములు అంటే మాకు మా కొత్త
దానికి మంత్రి నేనే కదా, నీకు వచ్చేటట్టు చేసి పెడతలేదు. మంచినీళ్ళు ఇస్తా, ఇల్లు ఇస్తా, కావాల్సినన్ని. ఆ భూముల పంచాయతీ కూడా పరిష్కరిస్తా. ఇందిరమ్మ ఇల్లు మీ దగ్గర రాలేదా? వస్తారు, చేస్తారు, పోరా చేస్తారు. రాకపోతే ఎమ్మెల్యే గారికి ఒక మాట చెప్పు.
పింఛని రావాలి.
ఏంటి
ఆఫ్ ఆఫ్ చేయకండి, మళ్ళీ ఆఫ్ చేయకండి.
ఆయన అది అవని అది అయిపోయాక అప్పుడు మేము వెళ్తాము.
వెనకొచ్చండి, కలిసిన వాళ్ళు వెనకొచ్చండి.
ఏంట్రా చెల్లెమ్మ అక్క ఎక్కడ ఇది?
ఓకే, ఏమంటారు?
ఇటమ్మా, ఇటా.
ఏమంటారు?
నువ్వు రామ్మా, ఇటమ్మా, వెనకరా కొంచెం ముందు రా.
ఏంటి ఏం ఏం పోస్తున్నావు?
నువ్వు ఇటమ్మా, పక్కన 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 అమ్మా, పక్కన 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 పక్కన.
ఓకే రండి అమ్మా, అయిపోయిందా? అయిపోతే వచ్చండి, వచ్చండి.